నిజాంపేట మండల పరిధిలోని కల్వకుంట్ల నుంచి కాజీపూర్కి వెళ్లే ప్రధాన రహదారి పూర్తిగా దెబ్బతినడంతో ప్రయాణికులు, వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ రోడ్డు పనులు ప్రారంభించినట్లయితే కల్వకుంట్ల గ్రామం నుంచి అంతర్జిల్లా గ్రామాలైన కాజీపూర్, కొండాపూర్, భూంపల్లి, రుద్రారం, మల్లుపల్లి, లింగుపల్లి, అల్వాల్ మీదుగా సిద్దిపేట, గజ్వేల్కు వెళ్లే ప్రయాణికులకు సులువుగా వెళ్లే మార్గమవుతుందని ఇరు గ్రామాల ప్రజలు అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. అలాగే నార్లాపూర్ నుంచి పులిమామిడికి వెళ్లే రోడ్డు కూడా పూర్తిగా అధ్వానంగా తయారైంది. ఇకనైనా సంబంధిత అధికారులు చొరవ చూపి రోడ్డు పనులు ప్రారంభించాలని గ్రామాల ప్రజలు కోరుతున్నారు.
ఈ కాజీపురం పోయే తొవ్వ మరీ ఘోరంగా పబ్లిక్ మొత్తం ఇబ్బంది పడుతురు. దయచేసి అధికారులు దీన్ని వెంటనే చేపట్టాలని నా యొక్క మనవి. రోడ్డు పనులు, రోడ్డు అవస్థ పడుతుర్రు. పబ్లిక్ వచ్చేందుకు చాలా ఇబ్బంది పాలవుతుర్రు. నైట్ పూట 2-3 యాక్సిడెంట్లు అయినాయి. అట్లా పందులు అవన్నీ తిరుగుట్లో కూడా పబ్లిక్ ఇబ్బంది చాలా గురవుతుర్రు. దయచేసి పనులు ప్రారంభించాలని దయచేసి పెద్దలకు కోరుకుంటున్నాము. ఇది మా కల్వకుంట యొక్క మనవి.